ఇప్పుడు బాలకోటయ్య గారు చెప్పింది కూడా కరెక్టే. ప్రజల కోణంలో చూడాలి, ప్రభుత్వ కోణంలో చూడాలి. ప్రభుత్వానికంటూ గురుతర దాన్ని జగన్ రెడ్డి ప్రభుత్వం అంటారు. మేము చట్టబద్ధంగా పోవాలి, ప్రజల యొక్క ఆశ్వాసాలు గమనించాలి వాళ్ళ దగ్గర.
Right right okay
కానీ కానీ కోర్టులకు వెళ్తే మాకు మొట్టికాయలు పడకూడదు, వాళ్ళు వెంటనే విడుదల కాకూడదు. మా టార్గెట్స్ అవి.
ఓకే ఓకే
మేము వేచి చూస్తున్నాం. ఒక ఒక అడుగు రెండు అడుగులు వెనక్కేసిన పులి భయపడి వెనకడుగు వేసినట్టు కాదు, కొడితే ఆ తర్వాత దెబ్బ ఎలా ఉంటుందో మీకు తెలుసు.
రైట్ ఓకే చూద్దామండి. వాళ్ళ సింహం, మీరు పులులు.
సార్ వర్మ గారు, వర్మ గారు రెడ్ బుక్ లో పేర్లు ఉన్నాయి కానీ అరెస్టు చేసేటటువంటి సరుకు లేక వర్మ సార్ పేర్లు అయితే రాసుకున్నారు, అరెస్టు చేసే సరుకు లేదు అందులో.
మేము మేము పులులల్లా మేము పులులల్లా పులి నేచర్ చెప్తున్నా, చట్టం మేము ఆ రకంగా వాడతామని చెప్తున్నా.
ఎక్కడా కూడా తప్పులు చేయరు, పేర్లు అయితే వస్తున్నా ఎమ్మెల్యే అభ్యర్థుల పేర్లు ఉంటాయి కదా, పేర్లు అయితే రాసుకున్నారు కానీ అరెస్టు చేయడానికి కావాల్సిన సరుకు లేదు అందులో.
నీ పేరు లేదుగా రెడ్డి, నీ పేరు లేదుగా రెడ్డి, మీ జగన్ రెడ్డి పేరు ఉందా చెప్పు, పోనీ వెంటనే అరెస్ట్ చేయమంటావా? మొన్న మీ శివరామరెడ్డి ఒక మాట అన్నాడు ఒక ఛానల్లో, మా మా అందరినీ ఒకేసారి మూసేస్తే మేము హాయిగా కూర్చొని కబుర్లు చెప్పుకుంటాగా జైల్లో కూర్చొని అన్నాడు.
ఏం చేస్తారు? వైఎస్ఆర్ congress పార్టీ ఎక్కడా తప్పు చేయలేదు, కానీ ఈ రెడ్ బుక్ రాజ్యాంగం ఎందుకు రాసుకున్నారు బాబు? ఒక శ్రమ మిగిలిందన్న బాధపడతా ఉన్నారు సార్.
నేను ఒకటే అడిగా, మీరందరూ
తెలుగుదేశం కూటమి బాధపడతా ఉంది.
నేరాలు అంగీకరిస్తూ ఒప్పుదల పత్రాలు ఇచ్చేస్తే వాటిని ప్రామాణికంగా తీసుకుని మీ అందరినీ
ఈ చెత్త బుక్, ఈ రెడ్ బుక్ అంటే మనం ఏదో అనుకున్నాం,
ఓకే
తీసుకుని లోపల పెడతాము, జైల్లో కూర్చొని మాట్లాడుకోవచ్చు, జగన్ రెడ్డి అడుకో అందరూ కలిపి కూర్చొని మాట్లాడుకోవచ్చు అని.
తీరా తెరిచి చూస్తే ఏమీ లేదేంద్రా బాబు. ఈ red book sir, red book తెరిచి చూస్తే
మీరు అందరూ మీరు నేర ఒప్పుదల పత్రాలు ఇచ్చేసేయండి, మాకు కూడా పని తగ్గుద్ది,
శాంతిప్రసాద్ గారు ఒక్క నిమిషం,
sir sir
నన్ను నేరం నిరూపించే పని తగ్గుద్ది.
శాంతిప్రసాద్ గారు ఒక్క నిమిషం.
సార్ సార్ రెడ్ బుక్ తెరిచి చూస్తే వాళ్ళకి వైట్ పేపర్ కనపడతా ఉంది, అందులో ఏమీ కనపడట్ల, పైకి మాత్రం రెడ్ బుక్ కనపడతా ఉంది.
అదే చిన్న చిన్నపరెడ్డి చిన్నపరెడ్డి గారు రెండు రెండు కాదు చిన్నపరెడ్డి గారు చిన్నపరెడ్డి గారు ఒక మాట, రెడ్డి
అందుకనే ఏమీ చేయలేకపోతా ఉన్నారు సార్.
మరి మీ విడదల రజని ఎందుకు బాధపడుతుంది?
పుస్తకంలో పేర్లు లేవా?
మరి మీ కొడాలి నాని ఎందుకు హాస్పిటల్ జాయిన్ అయ్యాడు?
కాదు చిన్నపరెడ్డి గారు రెడ్డి పుస్తకంలో పేర్లు లేవా?
సార్ పేర్ల మధ్య సరుకు లేదు, సబ్జెక్టు లేదు, ఉట్టి పేరు రాసుకున్నారు బాలకోటయ్య గారు.
సరుకు లేని సబ్జెక్ట్ లేని పేరున్న దాన్ని చూసే మీరు ఎంత పోసుకుంటే నిజంగా అందులో ఉంటే అసలు మీరు ఉంటారా?
ఉట్టి పేరు వైఎస్ఆర్ congress పార్టీ మీద తిరుపతి లడ్డుకు సంబంధించి రాశారు, ఏమైనా చేయగలిగారా?
ఓకే రైట్ అండి, ఓకే
కాకినాడకు సంబంధించి మాట్లాడారు, ఏమన్నా
కాదండి,
రెడ్డి కొద్దిగా లాజికల్ గా మాట్లాడు,
వరదలు
ఓకే ఓకే అండి,
ఏముంది బాలకోటయ్య
కాదు
ఓకే
ఏదో మాట్లాడాలి మాట్లాడబాక.
గారు?
చిన్నపరెడ్డి గారు
మిమ్మల్ని కాసేపు మీరు చెప్పే వినటం, టీవీల పరంగా వినటం తప్పితే జరిగేది ఏమీ లేదు సార్.
కాదు మీరు ఎర్ర మీ కాదు చిన్నపరెడ్డి గారు ఎర్ర పుస్తకం మీరు ఎప్పుడు చూసారు చెప్పండి నాకు.
ఒక్క నిమిషం, ఒక్క బాలకోట గారు ఒక్క నిమిషం.
అందులో వాస్తవాలు లేవు అని వాళ్ళకి అర్థమైనాయి సార్.
కాదు కాదు వర్మ గారు, చిన్నపరెడ్డి గారు ఎర్ర పుస్తకం ఎప్పుడు చూసారండి?
వాస్తవాలు లేవు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏదో జరిగిందని మరి ఉలవలు పిలవలు కలవలుగా చేసాం కానీ వాస్తవం ఏమీ లేదని ఆ రెడ్ బుక్ కూడా తెలుసు సార్.
మేమైతే చూడలేదు.
ఏమో ఇప్పుడు సజ్జా అజయ్ చెప్పాలి, ఎర్ర బుక్.
రైట్.